First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్తే, మీరు చూస్తుంది SumanTV, నేను మీ కీర్తి. రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఫిబ్రవరిలో జన్మించిన, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో జన్మించిన మహిళలకి ఎలా ఉండబోతోంది, ఎంతవరకు కలిసి రాబోతోంది, ఎంతవరకు కలిసి రావట్లేదు, మరి కలిసి రాని సమయంలో ఎలాంటి రెమెడీస్ని ఫాలో చేస్తే ఆ బ్యాడ్ టైం అని సునాయాసంగా దాటేయవచ్చు, ఇలాంటివన్నీ మనకి కులంకుశంగా చెప్పడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మరి వృషభ రాశిలో జన్మించిన మహిళలకి ఫిబ్రవరి నెలలో ఎలా ఉంటుందో దయచేసి తెలియజేస్తారా?
ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి మనం తెలియజేసుకుందాం. ఇక రాశిలోనే గురువు వక్రీకరించే స్థితి పొంది ఉండడం, కుజుడు రెండో స్థానంలో వక్రీకరించి ఉండడం, అలాగే లాభస్థానంలో శుక్రుడు, రాహువు, దశమ స్థానంలో శని, అలాగే నవమ స్థానంలో రవి, బుధుడు మరియు పంచమ స్థానంలో కేతు. వెరసి చూసినట్లయితే గ్రహాల యొక్క సంచారము కానీ, గ్రహ గమనాలు కానీ, ఈ గ్రహగతులు అని అంటారు. వీటికి సంబంధించి చూసుకున్నట్లయితే మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలు పొందుతారని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే గురువు రాశిలోనే స్థితి పొంది ఉండడం, వక్రీకరించి ఉండడం, ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలకి బాధ్యతలు ఉంటాయి, కానీ క్షణం తీరిక లేకుండా ప్రశాంతత లేని జీవితాన్ని పొందుతారు. అనవసరంగా అంటే లాభం లేని బాధ్యతలన్నీ ఉంటాయి. కుటుంబ పెద్దగా ఉన్నా లేకపోతే ఒక ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటుంటే అదనపు బాధ్యతలు ఉంటాయి, కానీ దానివల్ల ఏమీ కూడా ఉపయోగం ఉండదు, కానీ బాధ్యతలు మాత్రం నెత్తి మీద పడతాయి. ఇలా అన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో వృషభ రాశి వారు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉంటారని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా కుజుడు వాక్స్థానంలో స్తంభించి ఉండడం మంచిదే, కానీ వక్రీకరించి ఉన్నాడు కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. మీకేంటంటే ఉత్సాహం ఉంటుంది అన్ని రకాలుగా, అలాగే ఏ పని చేయాలన్నా ముందు అడుగు వేస్తారు, ధైర్య సాహసాలు ఉంటాయి. కానీ ఈ ఒక్క వాక్కు వల్లనే మీరు అన్ని చాలా పరిస్థితుల్ని కోల్పోతారు. కుటుంబంలో కుటుంబ సభ్యుల మధ్య ప్రేమాభిప్రాయాలు కావచ్చు, యాజ్ ఏ హోమ్ మేకర్గా, అలాగే వ్యవహారాలు చక్కబెట్టే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉండేటువంటి మహిళలు కావచ్చు, వాళ్ళు ఈ విధంగా వాక్కుని అదుపులో పెట్టుకుని ఉంటే చాలా మటుకు ఈ గురువు శుభ ఫలితాలు, కుజుడు వాక్స్థానంలో స్తంభించి ఉండి వక్రీకరించున్నటువంటి కారణం చేత మార్చుకోవాల్సినటువంటి మాట తీరును మార్చుకోవాల్సిన దాన్ని సూచిస్తున్నాడు. కాబట్టి ఆ విధంగా కుజగ్రహ ప్రభావాన్ని మీరు అలవర్చుకోవాలి. ఇక లాభస్థానంలో శుక్రుడు రాహు చాలా యోగిస్తున్నాడండి. ఇబ్బంది పడాల్సినటువంటి అవసరమే లేదు, శుభమైనటువంటి పరిస్థితులు. కాకపోతే ఇక్కడ ప్రధానంగా స్త్రీ పరంగా కొంత అంటే కనుక సాటి స్త్రీ పరంగా మీరు కొన్ని నియమాలు పాటించాలి. అంటే ఏంటి, సాటి స్త్రీల పట్ల మీరు ఒక కన్నేసి ఉంచడం, వాళ్ళ లౌక్యంతో వ్యవహరించడం, అలాగే మనకు జరిగేటువంటి మంచి కంటే చెడుని ముందుగా పసిగట్టి తదనుగుణంగా మన యొక్క కార్యక్రమాల్ని పెట్టుకోవడం అనేటువంటిది ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలు చూసుకోవాలి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే రవి బుధుల యొక్క ప్రభావం, ఇక ఈ సంబంధించినటువంటి గవర్నమెంట్ సంబంధించినటువంటి ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు, గవర్నమెంట్ పరంగా ఏ ఏ రకంగానైనా కానీ ఆదాయం లభించేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా తండ్రి తరపు వారితో విభేదాలు ఏర్పడే అవకాశాలు గోచరమవుతున్నాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ప్రధానంగా ఉన్నతాధికారుల యొక్క అనుగ్రహం కలగకపోవడం, తద్వారా కొంత అసహనానికి గురవుతారు మీరు. అంతేకాకుండా వ్యాపారాలు చేస్తున్న ప్రభుత్వంతో వ్యాపారాలు చేస్తున్నారంటే బిల్స్ పాస్ కాలేకపోవడం, ఇలాంటివి కొన్ని ఈ యొక్క సంబంధించినటువంటి మహిళలు పొందుతారని చెప్పవచ్చు. ఇక సంబంధించిన చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ ఆయిల్స్ రంగంలో ఉన్నటువంటి ఎడిబుల్ ఆయిల్స్ కావచ్చు, చర్మ తోలు సంబంధమైనటువంటి వ్యాపారస్తులు కావచ్చు, అలాగే క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ దిగువ స్థాయి ఉద్యోగస్తులు కావచ్చు, అలాగే ఈ సంబంధించినటువంటి ఐరన్ స్టీల్ రంగంలో, ప్లాస్టిక్ రంగంలో, పెట్రోల్ సంబంధించినటువంటి రంగంలో ఉన్నటువంటి మహిళలు మీరు వ్యాపార విస్తరణ చేయకపోవడమే చాలా మంచిదని గమనించాలి. అనగా భవిష్యత్ ఇంకా బాగుండాలనే ఉద్దేశంతో అప్పులు తీసుకొచ్చి నడిపిస్తుంటుంటారు కదా, అలాంటివి చాలా మటుకు తగ్గించుకోండి. ఎందుకంటే మీరు సేఫ్ సైడ్లో ఉంటారు. మీరు ఎంత చేసినా సమయం అనుకూలంగా లేని కారణం చేత ఏం జరగబోతుంది మీకు పదిహేనో తారీఖు తర్వాత, ఫిబ్రవరి పదిహేను తర్వాత గ్రహగతిలో చాలా మార్పులు ఉన్నాయి కాబట్టి ఫిబ్రవరి పదిహేను వరకు ఓపిక పట్టండి ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలు. కాబట్టి దీనివల్ల ఏమవుతుంది, మీకు కాస్త మంచి రిజల్ట్స్ పదిహేనో తారీఖు తర్వాత ఉన్నాయి కాబట్టి అత్యుత్సాహంతో ముందు వెనక ఆలోచించకుండా పెట్టుబడులు పెట్టకండి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, లాయర్ రంగంలో ఉన్నటువంటి మహిళలు, అలాగే భూ సంబంధమైనటువంటి రైతులు, వీళ్ళందరికీ కూడాను లాభదాయకంగా ఉంటుంది. భవిష్యత్ ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఏదైనా కానీ అభివృద్ధి బాటలో ఉంటారు. ప్రమోషన్స్ వచ్చే అవకాశము, మీ పంటలు మీకు అధిక దిగుబడి మరియు అధిక ధనానికి అమ్ముడుపోవడం ఇలాంటి ద్వారా మీకు లాభసాటిగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. కోరుకున్నటువంటి యూనివర్సిటీలో మీకు భాగస్వామ్యం లభించే అవకాశం గోచరమవుతుంది. ఇక ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క సంబంధించినటువంటి ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలకి చాలా చక్కగా ఉండబోతుంది. మిశ్రమ ఫలితాలు అంటే చాలా చక్కగా అంటే ఏంటి, సాఫీగా సాగుతుంది, గొప్పగా లేకుండా మరి దిగువ స్థాయి కాకుండా సాఫీగా సాగిపోతుంది. అది వరకే చూడండి, ఎందుకంటే పదిహేనో తారీఖు వరకు గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి జాగ్రత్తలు పాటించమని చెబుతున్నాను. తదనంతరం పదిహేనో తారీఖు తర్వాత చాలా మార్పు అనేటువంటిది వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులు ఉన్నతాధికారులతో లౌక్యంతో వ్యవహరించండి. నిరుద్యోగస్తులు బాగా కష్టపడితే తప్ప ఫలితం దక్కదు. విత్ మీ యొక్క రిజల్ట్ కూడా పెండింగ్లో పెడతారు. కానీ పదిహేనో తారీఖు తర్వాత అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక వీటికి సంబంధించి మనం చూసుకుంటే గత కొన్ని నెలలుగా మనం ఏమి చెబుతున్నాము, ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉన్నటువంటి రోజుల్లో ఏ రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి, ఏ రోజుల్లో ఆదాయం బాగుంటుంది, అలాగే ఏ రోజుల్లో ప్రశాంతత లోపిస్తుందనే విషయాల గురించి క్లుప్తంగా తెలియచేసుకుంటాం. కాబట్టి ఆ వివరాలు మనం తెలియచేసుకుందాం. ముందుగా ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క మాఘమాసము చాలా పవిత్రమైనటువంటి మాసము, మనగా కర్మదోషాలు తొలగించుకునేటువంటి మాసము. మళ్ళీ అందున నూట నలభై నాలుగేళ్లకి వచ్చేటువంటి ఈ కుంభమేళాలో మళ్ళీ మనం చూస్తామో లేదో తెలియదు. ఇటువంటి అత్యద్భుతమైనటువంటి కుంభమేళాలో మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే శని ప్రభావం, శని దోషము ఈ యొక్క రాశులు అనగా ఈ పన్నెండు రాశుల వారికి శని మారుతున్నాడు. ఎప్పుడు? ఈ యొక్క మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి. కాబట్టి పన్నెండు రాశులు ఈ శని ప్రభావానికి గురవుతారు. కాబట్టి శని దోష నివారణ హోమాలు, అలాగే ప్రధానంగా మనము ఇప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నాము అనన్నా లేదా మన సంకల్పం నెరవేరాలన్నా గత జన్మ కర్మదోషాలు తొలగిపోవాలి. కాబట్టి గత జన్మ కర్మదోష నివారణార్థమై, అలాగే శనిదోష నివారణార్థమై మరియు జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణార్థమై దాదాపుగా ఇరవై ఒక్క రకాల హోమాలు సర్వప్రాయశ్చిత్త నివారణ కార్యక్రమాల్లో భాగంగా పర్ హెడ్ రెండు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక మనం గనక చూసుకున్నట్లయితే వివరాల్లోకి చూసుకున్నట్లయితే ఒకటో తారీఖు రోజున నిరుద్యోగస్తులకి చక్కటి అవకాశము, ఉద్యోగంలో చేరడము లేకపోతే ఉద్యోగ సంబంధమైనటువంటి శుభవార్త వినడము కలుగుతుంది. ఇక ఉద్యోగస్తులకు కూడా చాలా చక్కగా ఉంటుందని చెప్పొచ్చు. రెండు మూడు తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే మీకు ప్రధానంగా అన్ని రంగాలలో ఉన్నటువంటి మహిళలకి మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఇక నాలుగు ఐదు తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి, మానసిక ప్రశాంతత ఉండదు. కాబట్టి ఖర్చుల్ని వాయిదా వేసుకోవడమో లేకపోతే ఖర్చుల శాతాన్ని తగ్గించుకోవడమో చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇక ఆరు ఏడు ఎనిమిది తారీఖులో కనుక చూసుకున్నట్లయితే పెద్దల యొక్క సహాయ సహకారాలతో పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకుంటారు. ఒక బాధ్యత కంప్లీట్ చేసుకున్నామనే సంతోషము ఉంటుంది. బంధువులు స్నేహితులతో విందులు వినోదాల్లో పాల్గొంటారని చెప్పవచ్చు. ఇక తొమ్మిది పది తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే వాగ్వివాదాలు పెరుగుతాయి, శత్రు సంబంధములు పెరుగుతాయి, అలాగే కుటుంబ సభ్యులతో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంతేకాకుండా ఈ ఆస్తి గొడవలకు సంబంధించినటువంటి విషయాల్లో ఎక్కువగా నష్టపోయే అవకాశాలు గోచరమవుతున్నాయి.
పదకొండు పన్నెండు తారీఖులో కనుక చూసుకున్నట్లయితే మీ వైపు అనగా మీరు ఏదైతే అనుకుంటుంటారో ఆ పనులన్నిటికీ కూడాను ఇతరుల యొక్క సహాయ సహకారాలతో ఆ పనులను పూర్తి చేసుకుంటారు. మీకు ధన రాబడి కూడా అధికంగా ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయం జరుగుతుంది. ఇక పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో భూ సంబంధముగా, వాహన సంబంధంగా, గృహ సంబంధముగా మరమ్మత్తులు, ఖర్చులు పెరుగుతాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అనారోగ్యం పాలయ్యే అవకాశాలు గోచరమవుతున్నాయి. అన్నిటికంటే మించి తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడాను శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ప్రధానంగా నాలుగు ఐదో తారీఖుల్లో, తొమ్మిది పది తారీఖుల్లో మీకు ఖర్చులు అధికంగా ఉంటాయి. కాబట్టి ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం చేస్తే ఇంకా మీరు మెరుగైనటువంటి స్థితిలో ఉంటారని చెప్పవచ్చు.
ఓ రైట్. సో మంచి చెడు అన్ని రాశుల్లో అన్నీ ఉంటాయి, ప్రతిరోజు మనది కాదు కదా గురుగారు. మరి వీరు ఎలాంటి రెమెడీస్ పాటిస్తే బాగుంటుందంటారు?
ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా సమస్యల నుంచి బయటపడాలి అంటే ప్రతిరోజు గరికతో గణపతికి అష్టోత్తర పూజ చేసి చిన్న బెల్లం ముద్ద నైవేద్యంగా పెట్టడం, దత్త కవచం రోజుకి మూడు సార్లు పారాయణం చేయడం, ఇవి కనుక చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు చెప్పబడినటువంటి ఫలితాల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉన్నట్లయితే తప్పకుండా మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేయవచ్చు. అలాగే నూట నలభై నాలుగు ఏళ్లకి ఒకసారి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి మహాకుంభమేళాలో గత జన్మ కర్మదోషాలు తొలగిపోతే మంచి జరుగుతాయి. కాబట్టి సర్వదోష నివారణ హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. మీరు అందులో నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి అవకాశము రాదని చెప్పవచ్చు. ప్రయాగలో చేస్తున్నాం.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.